కాప్రా మున్సిపల్ పరిధిలోని ఎ.ఎస్.రావు నగర్లో జోయాలుక్కాస్ ప్రత్యేక డైమండ్ ప్రదర్శన ప్రారంభమైంది. బిలియన్స్ పేరుతో డిసెంబర్ 5 నుంచి 21 వరకు ఈ ఎగ్జిబిషన్ జరుగుతోంది. ASRaoNagar జోయాలుక్కాస్ షోరూంలో బిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షోరూం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. వివాహాల కోసం విలాసవంతమైన వజ్రాభరణాల నుంచి రోజువారీ ఉపయోగానికి అనువైన ట్రెండీ డిజైన్ల వరకు విభిన్నమైన జ్యువెలరీని ఈ ప్రదర్శనలో ఏర్పాటు చేశారు. ప్రతి డిజైన్ ప్రత్యేకమైనదిగా ఉండి ప్రదర్శన కాలంలో మాత్రమే కస్టమర్లకు అందుబాటులో ఉంటుందని నిర్వాహకులు తెలిపారు. డాక్టర్ జాయ్ ఆలుకాస్ వజ్రాల శాశ్వత అందాన్ని, డిజైన్లోని నైపుణ్యాన్ని జరుపుకునే వేడుక ఇది. ఏఎస్ రావు నగర్లో ఈ మా ప్రయాణం ప్రత్యేకమైన ప్రదేశం. 1 లక్షకు పైగా వజ్రాభరణాలు కొనుగోలు చేసే కస్టమర్లకు ఉచిత బంగారు నాణెం అందజేస్తామని సంస్థ ప్రకటించింది. ఈ ప్రత్యేక వజ్ర ప్రదర్శన డిసెంబర్ 21 వరకు కొనసాగనుంది. కార్యక్రమంలో regional manager Sunil PS, regional marketing manager K Srinivas, సిబ్బంది పాల్గొన్నారు.
ఈ రోజు మన ఏఎస్ రావు నగర్ హైదరాబాద్లో వచ్చేసరికి డైమండ్ బ్రిలియన్స్ జ్యువెలరీ షో అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షో అనేది మనకి ఎక్స్క్లూజివ్గా వరల్డ్ వైడ్ ఉన్న కలెక్షన్స్ అన్ని మనకి ఏఎస్ రావు నగర్లో మనకి ఎగ్జిబిషన్ కమ్ ఏంటంటే మొత్తం టోటల్ ఎగ్జిబిట్ చేయడం జరిగింది. అంతేకాకుండా సేల్ కూడా. సో ఏంటంటే వరల్డ్ వైడ్లో ఉన్న అన్ని యూనిక్ కలెక్షన్స్ మనకి ఏంటంటే అన్ని డిజైన్స్, బ్రైడల్ కలెక్షన్స్ కానీ లేకపోతే యంగ్ కలెక్షన్స్ కానీ అన్ని కలెక్షన్స్ అనేవి మనకి ఒక గ్రూప్లో తీసుకొచ్చి అనేది చేయడం జరిగింది అనమాట. ఇక్కడ ఏంటంటే వరల్డ్ వైడ్ అన్ని కలెక్షన్స్ ఒకే చోట మనకి ఎగ్జిబిట్ కమ్ సేల్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. అంతేకాకుండా మెయిన్ ఏంటంటే ఈ ఆర్నమెంట్ మనకి ఏదైతే మనకి డైమండ్ అన్కట్ కానీ డైమండ్ కానీ ఏదైనా 1 ల్యాక్ పర్చేస్ చేస్తే వాళ్ళకి కాంప్లిమెంటరీ గోల్డ్ కాయిన్ కూడా ఫ్రీ ఉందన్నమాట. ఈ ఆఫర్ అనేది మనకి ఈ రోజు నుంచి అంటే డిసెంబర్ 5th నుంచి డిసెంబర్ 25th, 21st వరకు, అంటే టోటల్ 17 డేస్ అనేది మనకి ఈ ఆఫర్ అనేది ఇక్కడ ఓన్లీ ఎక్స్క్లూజివ్ ఫర్ మన ఏఎస్ రావు నగర్లో మాత్రమే ఈ ఆఫర్ అనేది మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. సో అందరూ కూడా వచ్చి ఈ ఆఫర్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా మా కోరిక మన్నించి వచ్చిన అందరు కస్టమర్స్కి, అదే కాకుండా మన ప్రెస్ ప్రేక్షకులకి అందరికీ కూడా మా తరపు నుంచి thanks చెప్పుకుంటున్నాను.